నా పేరు కనుమళ్ళ ఇందిరా అండి. నా భర్త పేరు రమేష్ అండి. మా గృహము పూజ చేస్తే గృహలక్ష్మి, గుమ్మానికి గృహలక్ష్మి పూజ చేస్తే వరాలందించే వరలక్ష్మి ఇంటిలోనికి ప్రవేశిస్తుందని అంటారండి మన పెద్దలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవమునకు స్వాగతం, సుస్వాగతము. అమరావతి న్యూస్ ఛానల్ వారికి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి అమరావతి న్యూస్ ఛానల్ వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వ్యవస్థ బలంగా ఉండాలంటే మహిళా పాత్ర చాలా ముఖ్యము. ఆరోగ్యదాయకంగా, ఆనందదాయకంగా ఒకటి కుటుంబము ఉండాలంటే మన పెద్దవాళ్ళని మన ఇంటిలో తెచ్చుకొని వాళ్ళ అనుభవాలతో మనము కుటుంబ జీవనాన్ని సాగిస్తూ మనము మన భర్త చేసే ప్రతి పనిలోనూ తోడు ఉంటూ మనం వచ్చే ఆదాయాన్ని మనం ఒక బడ్జెట్లా తయారు చేసుకొని మనం ఖర్చు పెట్టుకోవాలి. భగవంతుని కృప మన యందు ఉండాలంటే మనము వ్రతాలు, పూజలు, ఉపవాసాలు చేయాలి. భగవంతుని కోరుకోవాలి. మన కుటుంబం బలంగా ఉండాలని భగవంతుని ప్రార్థించుకోవాలి.